బీహార్లో అక్రమంగా తరలిస్తున్న వందల కోట్ల విలువైన రేడియోధార్మిక పదార్థాన్ని పోలీసులు స్వాధీనం చేసుకున్నారు. దాన్ని కాలిఫోర్నియంగా పోలీసులు గుర్తించారు. స్వాధీనం చేసుకున్న యాభై గ్రాముల కాలిఫోర్నియం విలువ అంతర్జాతీయ మార్కెట్లో ఎనిమిది వందల యాభై కోట్ల రూపాయలకు పైగా ఉంటుందని అంచనా వేశారు. గోపాల్గంజ్ జిల్లాలో రేడియోధార్మిక పదార్థాన్ని అక్రమ రవాణా చేస్తున్నట్లు సమాచారం అందగా పోలీసులు బృందాలుగా ఏర్పడి తనిఖీలు నిర్వహించినట్లు ఎస్పీ తెలిపారు. ఈ సోదాల్లో కాలిఫోర్నియంను అక్రమ రవాణా చేస్తున్న ఇద్దరు వ్యక్తులను గుర్తించి వారిని అరెస్టు చేసినట్లు పోలీసులు తెలిపారు. ఈ కేసులో ఇప్పటివరకు మొత్తం ముగ్గురిని అదుపులోకి తీసుకున్నట్లు చెప్పారు. అంతర్జాతీయ మార్కెట్లో దీని ధర గ్రాము పదిహేడు కోట్ల రూపాయలుగా ఉంటుందని వెల్లడించారు. కాలిఫోర్నియంను అణు రియాక్టర్లను ప్రారంభించడానికి బంగారం, వెండి, ఇతర విలువైన లోహాలను గుర్తించేందుకు వినియోగిస్తారని అధికారులు తెలిపారు.